హలో, నమస్తే. నేను రాజగోపాల్. Welcome to Hybiz TV. ఈరోజు నేను ఒక స్పెషల్ బులెటిన్ మీద మన మహానగరాలు, భారతదేశ మహానగరాల మీద ఒక చిన్న స్టోరీ. మహానగరాలైన ఢిల్లీ, బాంబే, కలకత్తా, చెన్నై, ఇవి మన ఈ రోజు నుంచి కాదు, లాస్ట్ ఒక 200 సంవత్సరాల నుంచి ఈ 4 నగరాలు భారతదేశాన్ని కంప్లీట్గా ఆర్థిక రంగంలో కానీ వలస విధానం కానీ కంప్లీట్గా శాసిస్తాయి. కలకత్తాను తీసుకున్నారనుకోండి, కంప్లీట్గా బీహార్ కానీ, ఒడిశా కానీ, బెంగాల్ కానీ, ఈస్ట్ బెంగాల్ కానీ, వెస్ట్ బెంగాల్ కానీ, సిక్కిం కానీ, నార్త్ ఈస్ట్ కానీ కంప్లీట్గా వలసలంతా కలకత్తాకి. చెన్నై మహానగరం ఈరోజు మనం దాన్ని ఇంతకుముందు మనం తెలుగు వాళ్ళ మంచిగా చిన్నపట్నం అని పిలుచుకునే వాళ్ళం. ఈ మహానగరాన్ని కంప్లీట్గా ఇటు మన తెలుగు వారైన తెలంగాణ వాళ్ళైతే ఏంటి, ఆంధ్ర వాళ్ళైతే ఏంటి, కన్నడిగులు అయితే ఏంటి, కేరళ వాళ్ళైతే ఏంటి, అందరూ మళ్ళీ మా కంప్లీట్ తమిళనాడు వాళ్ళకు వలసలకు అండ్ అభివృద్ధికి ఓన్లీ కారణం ఈ నాలుగు. బాంబే కూడా అలాగే కంప్లీట్గా గుజరాత్ నుంచి అయితే మధ్యప్రదేశ్ నుంచి, ఈవెన్ తెలంగాణ నుంచి కూడా మనకు ముంబైకి వలసలు వెళ్ళేవారు. ఢిల్లీ కంప్లీట్గా నార్త్ ఇండియాలో ఉన్న ప్రతి వాళ్ళకి స్వర్గధామం. ఈ 4 సిటీలు త్వరలోనే వాటి రూపాన్ని కోల్పోతున్నాయి. నిజమండి. ఎందుకంటే పట్టణీకరణ ఒక్కొక్క రకంగా ఒక్కొక్క విధంగా జరుగుతూ ఉంటుంది ప్రపంచంలో చూసుకున్నప్పుడల్లా. అంటే అతి పురాణ కాలంలో పట్టణాలు అనేటివి నది పక్కకు ఉండేటి. ఎందుకంటే ఈజీగా అంటే వాటర్ కన్జంప్షన్ దొరకడము, తాగడానికి నీళ్లు దొరకడము, ట్రావెలింగ్ కోసం నది పక్కకు ఉండేటి. దాని తర్వాత ఎప్పుడైతే యూరోప్లో పారిశ్రామిక విప్లవం జరిగిందో 16వ శతాబ్దం నుంచి, అప్పుడు వాళ్ళు ఏదైతే పారిశ్రామిక రంగంలో ఉత్పత్తులు చేశారో ఆ ఉత్పత్తులు ఎగుమతులు చేయాలంటే గుర్రాల మీద చేసేవాళ్ళు కాదు. ఎందుకంటే ఇంతకు ముందుకు మనకున్న ఓన్లీ సాధనం గుర్రాలు, గుర్రాలు తప్ప ఇంకా వేరేం లేదు. సిల్క్ రూట్ ఉంది అప్పుడు, చైనా నుంచి యూరోప్ వరకు సిల్క్ రూట్ ఉండేది. అప్పుడంతా గుర్రాల మీద పోయారు. కానీ ఈ పారిశ్రామిక ఉత్పత్తులను గుర్రాల మీద తీసుకెళ్ళలేరు. దానికి ఒకటే ఒక కారణం కావాల్సింది ఓడ ప్రయాణం. ఓడ ప్రయాణం కావాలంటే ఎక్కడైతే సముద్రాలు ఉన్నాయో, ఎక్కడైతే మనకు నౌకాశ్రయాలు ఉన్నాయో అక్కడ మహానగరాలు పుట్టుకొచ్చాయి. దానికి అన్నిటికన్నా పెద్దగా ఎగ్జాంపుల్ చెప్పాలంటే చాలా మహానగరాలు ఉన్నాయి. ఈరోజైతే ప్రపంచాన్ని శాసిస్తున్న మహానగరాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు సముద్రం పక్కన ఉన్న నగరాలు. ఈ రోజు వరకు నేను చెప్తాను. న్యూయార్క్ సిటీ తీసుకోండి, కంప్లీట్గా అది depend on the urban, I mean port మీద డిపెండ్ అవుతుంది. అప్పుడు 400 years అయితే 300 years కింద జరుగుతుంది చూసుకుంటే. హాంకాంగ్ తీసుకోండి, మెల్బోర్న్ తీసుకోండి, సిడ్నీ తీసుకోండి, ఈవెన్ దుబాయ్ తీసుకోండి, బాంబే తీసుకోండి, చెన్నై తీసుకోండి, కొలంబో తీసుకోండి. అంటే ఎక్కడ సముద్ర తీరం ఉందో, ఎక్కడ నౌకాశ్రయాలు ఉన్నాయో అక్కడ మహానగరాలు ఈరోజు ప్రపంచాన్ని శాసిస్తున్నాయి. నౌ ఈరోజు సిస్టమ్ చేంజ్ అవుతా ఉంది. ప్రపంచంలో ఏ దేశాన్ని తీసుకున్నా, అమెరికాలో తీసుకున్నా, యూరోప్లో తీసుకున్నా, ఈవెన్ ఈరోజు మన భారతదేశంలో తీసుకున్నా కూడా సముద్రం పక్కనే ఉండాల్సిన అవసరం లేదు. సముద్రం లేకున్నా కూడా మనము పట్టణీకరణ ఇంకా చాలా బాగా జరగవచ్చు అని చూపించడానికి best example today Bengaluru and Hyderabad. Yes, నేను మీకు ఈ స్టోరీ స్టార్ట్ చేసే కన్నా ముందు మీకు చెప్పింది అదే విషయం. Hyderabad and Bengaluru is going to change entire మన భారతదేశం సినారియోను 2050 లోపు మార్చబోతున్నాం. దీనికి కొన్ని చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ ఉన్నాయండి.
అన్నిటికన్నా ముఖ్యమైన ఎగ్జాంపుల్ ఏంటంటే land bank. Land bank is the biggest subject for any city. ఈరోజు మీరు ముంబైని తీసుకుంటే ముంబై అనేది ఒకటి బేసిక్గా చూసుకుంటే ఒక చిన్న ఐలాండ్ లాగా ఉంటుంది. ఐలాండ్ నార్త్ టు సౌత్ చిన్న ఐలాండ్ ఉంటుంది. ఆ island now it become very big now కంప్లీట్గా. అంటే ఈరోజు ముంబై నగరం మళ్ళీ విస్తరించాలి అంటే ఓన్లీ ఒక్క వైపే, అంటే తూర్పు వైపే విస్తరిస్తూ ఉంటుంది. ఎందుకంటే పడమరకు వాళ్ళకు అరేబియా సముద్రం ఉంది, విస్తరించలేదు. ఈవెన్ మనం చెన్నై పట్టణం తీసుకున్నాం అనుకోండి, చెన్నైకి ఈస్ట్కు బంగాళాఖాతం ఉంది, వెస్ట్కి విస్తరించాలి. అంటే ఒక సైడ్ వాళ్ళకు విస్తరించే అవకాశం లేదు. అంటే ల్యాండ్ బ్యాంక్ అనేది తక్కువ ఉంది. ఈ ల్యాండ్ బ్యాంక్ ఉన్న అడ్వాంటేజ్ ఉన్నాయి మన భారతదేశంలోని మూడు మహానగరాలు. అదొకటి ఢిల్లీ, ఒకటి బెంగళూరు, ఇంకోటి హైదరాబాద్. ఈ ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్ ఈ మూడు ఉన్నా ఎందుకు బెంగళూరు అండ్ హైదరాబాద్కి నేను ఎందుకు అంతగా రేటింగ్ ఇస్తున్నా అంటే కారణం ఏంటంటే, ఢిల్లీ ఒక టిపికల్ ఏరియా అండి కంప్లీట్గా. నేను typical in the sense meaning ఏంటంటే అది ఒక చిన్న రాష్ట్రం. ఆ రాష్ట్రానికి కూడా దానికి చుట్టుపుట్టు చాలా మిగతా రాష్ట్రాల సరిహద్దులు ఉన్నాయి. ఈరోజు నోయిడా ఉంది, గుర్గావ్లు ఉన్నాయి. ఈ రెండు ఈరోజు చాలా వృద్ధి చెందుతున్న నగరాలు. But it's not part of Delhi. ఎందుకంటే ఆ రెండు కూడా ఇటు హర్యానాలోను ఇటు ఉత్తరప్రదేశ్లోనూ ఉన్నాయి. అంటే ఈరోజు ఢిల్లీ ఎంత విస్తరించినా కూడా ఆ విస్తరణ అనేది ఢిల్లీ కిందికి రాదు. రేపు ఉత్తరప్రదేశ్ కిందకి వస్తుంది, హర్యానా కిందకి వస్తుంది, లేదా రాజస్థాన్ కిందకి వస్తుంది. అలా వాటికి బార్డర్ ఏరియాల కిందకి వెళ్ళిపోతుంది. ఈ రోజు ఉన్న ల్యాండ్ బ్యాంక్ ఉన్న అడ్వాంటేజ్ బెంగళూరు అండ్ హైదరాబాద్. కానీ ఆ రకంగా మళ్ళీ ల్యాండ్ బ్యాంక్ అడ్వాంటేజ్ తీసుకుంటే మళ్ళీ అడ్వాంటేజ్ ఓన్లీ హైదరాబాద్ కండి. ఎలాగో చెప్తాను సింపుల్గా తీసుకుంటే, చాలామంది ఎవరైతే బెంగళూరు హైదరాబాద్ కంపారిజన్ మనం ఐటీలో కానీ డబ్బులో కానీ పబ్బింగ్లో కానీ చేస్తారు. నేను ల్యాండ్ బ్యాంక్లో జస్ట్ చెప్తున్నాను. హైదరాబాద్కి ఈరోజు మీరు హైదరాబాద్ సిటీ సెంటర్లో మనము ట్యాంక్ బండ్ని బేసిక్గా తీసుకొని చూసుకుంటే ఏ సరౌండింగ్లో ఎక్కడ పోయినా కూడా మీకు 120 కిలోమీటర్స్ వరకు తెలంగాణనే ఉంటుంది. ఎందుకంటే మనకు వెస్ట్రన్ సైడ్ మనం చూసుకుంటే మనకు ఇటువైపు వెళ్ళిపోతే కొద్ది దూరం వెళ్తే 90 కిలోమీటర్స్ మనకు కర్ణాటక బార్డర్ వస్తుంది. ఇక్కడ ఈ మనం వెస్ట్ సైడ్ వెళ్తుంటే, మనం బాంబే హైవేకి వెళ్తుంటే అంత దూరంలో మనకు ఉంది. ఆల్మోస్ట్ 100 కిలోమీటర్స్ మనకు కర్ణాటక బార్డర్ వస్తుంది. మళ్ళీ నార్త్ వైపు తీసుకుంటే మనకు కంప్లీట్గా మహారాష్ట్రకు పోనీకి మనకు 300 కిలోమీటర్లు పడుతుంది. సౌత్కి తీసుకుంటే మనకు కర్నూలుకు పోవాలంటే 200 కిలోమీటర్లు పడుతుంది. ఈస్ట్కి తీసుకున్నాం అనుకోండి, మనము ఆల్మోస్ట్ ఆల్ విజయవాడ హైవే మీదకి వెళ్తే ఆల్మోస్ట్ ఆల్ 180 కిలోమీటర్స్. అంటే ఇంత రేడియస్లో హైదరాబాద్కి ఎక్కడన్నా డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇలాంటి ఆపర్చునిటీస్ బెంగళూరుకి లేదు. ఎందుకు చెప్తాం, బెంగళూరు మహానగరము హైదరాబాద్ కన్నా మంచి క్లైమేట్ ఉంటుంది, హైదరాబాద్ కన్నా ఎన్నో ఫెసిలిటీస్ ఉన్నాయి. కానీ ఒక డిసడ్వాంటేజ్ ఉంది. ఏంటంటే బెంగళూరు కంప్లీట్గా కర్ణాటకలో సౌత్లో ఉంది. దానికి ఉన్న ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే తమిళనాడు బార్డర్కి టచ్ అయి ఉంటుంది. హొసూర్ నగరం ఈరోజు ఎంతో డెవలప్ అవుతుంది. Hosur industrial area is the biggest industrial area, is attach to Bengaluru. అంటే ల్యాండ్ బ్యాంక్ అనేది బెంగళూరుకి ఓన్లీ ఐదర్ నార్త్కే డెవలప్ కావాలి, మళ్ళీ వాళ్ళు ఈస్ట్ సైడ్కి వెళ్ళినా కూడా మళ్ళీ అగైన్ they touch Tamil Nadu. అంటే ఈ రోజున్న land bank advantage only Bengaluru and Hyderabad. మిగతా విషయాలకు వచ్చేవరకల్లా IT ratio తీసుకోండి. ఆల్మోస్ట్ 1990s నుంచి IT మీద ఇటు బెంగళూరు, చెన్నై, పూణే, ముంబై అండ్ హైదరాబాద్ పోటీ పడుతున్నాయి. ఈరోజు తీసుకుంటే డేటా సెంటర్స్ కానీ, IT centres కానీ, లేకపోతే IT technologies కానీ, అతిరథ మహారథులైన మైక్రోసాఫ్ట్, గూగుల్, అమెజాన్ ఎవరైనా తీసుకోండి, they are headquarters, South Asia headquarters or Indian headquarter either Bengaluru or Hyderabad. అంటే వీళ్ళకు కావాల్సినంత ల్యాండ్ దొరకడము, ఆ ల్యాండ్లో వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ ఇటు చెన్నై కానీ, ఇటు ముంబై కానీ, ఢిల్లీ కానీ వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాయి. హైదరాబాద్ అండ్ బెంగళూరు ఇవ్వడం జరుగుతుంది. అన్నిటికన్నా ఇంకా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ ఏంటంటే ఈపీఎఫ్ మనం ఏదైతే ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్కి మనం జమ కడతామో ప్రభుత్వానికి, అది అన్నిటికన్నా ఎక్కువ మనకు భారతదేశంలో ముంబై నుంచి వచ్చేది. కానీ ఈరోజు బ్రేకింగ్ ఏంటంటే Bengaluru is number 1 position. అంటే ఉద్యోగ అవకాశాలు, white collar jobs, I mean to say white collar job, ప్రతి ఇక్కడ ఏ నగరం పైన మనకి ఏదైనా ఉద్యోగం దొరుకుతుంది, కానీ white collar job situation percentage now is number 1 is Bengaluru. అంటే ఒక దశలో ఇప్పుడు బెంగళూరు బాంబేని జనాభా పరంగా కానీ అభివృద్ధి పరంగా దాటలేదు, కానీ ఈపీఎఫ్లో బిగ్ అండి, చాలా పెద్ద న్యూస్ అది. ఎందుకంటే టాక్సేషన్ అంత కడుతున్నారు, అంటే ఎంప్లాయీకి సంబంధించిన ప్రావిడెంట్ ఫండ్లో జమ చేస్తుంది, ఇంత ఇంత డబ్బు వస్తుంది. అంటే వైట్ కాలర్ జాబ్స్ అనేవి మనకు హైదరాబాద్లో, బెంగళూరులో మహాపెరుగు. ఎందుకు ఈరోజు మీరు తీసుకుంటే కంప్లీట్గా బెంగళూరులో నార్త్ ఈస్ట్ వాళ్ళు, ఇక్కడ ఏదైతే మనం అరుణాచల్ ప్రదేశ్ అనుకుంటామో, అస్సాం అనుకుంటామో, మణిపూర్ అనుకుంటామో, అక్కడ నుంచి 90% educated travelling to Bengaluru city, because Bengaluru is such a place, English ఎక్కువ వాడుక భాష ఉంది. సో అభివృద్ధి అనేది బాగా జరుగుతుంది కాబట్టి Bengaluru very soon it's going to be cross Mumbai and Delhi very soon. అంటే అభివృద్ధి పరంగా నేను చెప్తున్నాను, జనాభా పరంగా ఢిల్లీ ఆల్వేస్ నెంబర్ 1 ఇండియాలో. అండ్ మనకైతే బిల్డింగ్లను మనం చూసుకుంటామో, అభివృద్ధిని చూసుకుంటామో, ఆ పారిశ్రామిక అభివృద్ధి చూస్తామో, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ చేసుకుంటామో, అది బాంబే ఆల్వేస్. బాంబే ఈ రోజు కాదు, ఫ్యూచర్లో కూడా నెంబర్ 1గా ఉంటుంది. ఎందుకంటే Bombay is based kind of thing. But వేరే రకం ఈరోజు మనం చూస్తాం, ఏ టెక్నాలజీస్ చూస్తాం, ఎంత ఫాస్ట్గా ఏ టెక్నాలజీ అనేది ఇంప్లిమెంట్ అవుతుంది. ఈ ఇంప్లిమెంట్ ఏంది ఎక్కడ వస్తుంది? వైట్ కాలర్ జాబ్ టెక్నాలజీస్. అంటే ఈ వైట్ కాలర్ జాబ్ ఉన్న ఆర్గనైజేషన్స్ ఏంటి, టెక్నాలజీ అంటే ఏంటి, ఇవన్నీ కూడా మనకి ఎక్కడ we have in Hyderabad and Bengaluru. And నెలవారీ జీతాల దాని కూడా ఒక కాన్సెప్ట్ ఉందండి. అత్యధిక నెలవారీ జీతాలు చెల్లించడంలో ఢిల్లీని కూడా బెంగళూరు మించిపోయింది. Salaries, number of salaries, I mean high the percentage salaries అన్నిటికన్నా ఎక్కువ అత్యధిక జీతాలు అంటే ఎంప్లాయ్మెంట్కి అయితే శాలరీస్ పర్సంటేజ్గా చూసుకుంటే బెంగళూరులో ఎక్కువ ఉన్నాయి. IT బేస్లో చూసుకుంటే పూణేతో కంపేర్ చేసినా, హైదరాబాద్తో కంపేర్ చేసినా, చెన్నైతో కంపేర్ చేసినా బెంగళూరులో శాలరీస్ 13 to 33% ఎక్కువ ఉన్నాయంట IT base కంపెనీలు. అంటే IT base company అదే హైదరాబాద్తో కంపేర్ చేసినా, ఢిల్లీతో కంపేర్ చేసినా బెంగళూరు గివింగ్ మోర్. అండ్ అది కాకుండా ఈవెన్ పూణే, ఇప్పుడు హైదరాబాద్ బెంగళూరే కాదు, even Pune also giving threat to the Mumbai is very next to the Bombay. Pune almost all పక్క పక్కకే ఉన్నట్టు అనిపిస్తుంది మనం మ్యాప్లో చూసుకుంటే. 110 కిలోమీటర్ రేడియస్లో ఉన్నాయి. కానీ ఈరోజు IT industry Bombay కన్నా ఎక్కువ పూణేలో విస్తరిస్తుంది. ఇప్పుడు హైదరాబాద్కి తీసుకొని వస్తే మనము 2022లో హైదరాబాద్ ఆసియా పసిఫిక్ రీజియన్ అతిపెద్ద డేటా సెంటర్ హబ్గా ఉద్భవించింది. అంటే కంప్లీట్గా సౌత్ ఏషియాలో డేటా సెంటర్స్లో హైదరాబాద్ is number 1. ఇప్పుడైతే మనం అనుకుంటామో మన మహానగరాలైన ఢిల్లీ, ముంబై, కలకత్తా, చెన్నై ఈ వరుస క్రమం త్వరలో మారబోతుంది. ఏదో రోజు మనం ఢిల్లీ తర్వాత బెంగళూరు పేరు, ముంబై తర్వాత హైదరాబాద్ పేరు, దాని తర్వాత చెన్నై పేరు, దాని తర్వాత కలకత్తా పేరు. అంటే వరుస క్రమం అంటే జనాభా పరంగా కాకుండా ల్యాండ్ బ్యాంక్ పరంగా అండ్ అభివృద్ధి పరంగా త్వరలోనే భారతదేశ వరుస క్రమమైన మహానగరాలది క్రమం మారబోతుంది. 101%గా Bengaluru and Hyderabad will take care entire this four cities, because Bengaluru, Hyderabad is a real time heaven cities for India.